సమాజానికి కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాను. అనునిత్యము రాజకీయ పార్టీలు వాళ్ళ లబ్ధి పొందడానికో లేదు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికో చేసేటువంటి ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ ఆ ట్రాప్లో పడొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు అనేది గతంలో కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందుకు పంపించిన తర్వాతే లోక్సభలో కానీ ప్రవేశపెట్టబడింది, రాజ్యసభలో కానీ. అంటే దీని మీద తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కావచ్చు, లేదంటే వాళ్ళ హక్కులు పరిరక్షించుకునే విధానంలో కావచ్చు, ఎక్కడ కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో చెప్తున్నాం, మీ గౌరవానికి కానీ, మీ ఆచార సాంప్రదాయాలకు కానీ, మీ ఆస్తులకు కానీ భంగం వాటిల్లేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యేగా మేము కానీ ఎప్పుడు కూడా చెయ్యము, చెయ్యలేదు, చెయ్యబోమని కూడా చెప్తాము. అంతేకాకుండా ఎవరైనా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి క్రీచర్ కూడా ఒక కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళు చేసే మంచికో చెడ్డకో ఎంటైర్ కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ అంటే, లేదంటే వాళ్ళు ఓనర్షిప్ తీసుకుంటామంటే అది వాళ్ళ భ్రమే. కాబట్టి ఆ అంశాన్ని స్పష్టత ఇస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ముస్లింల హక్కుల పరిరక్షణకు కానీ వాళ్ళ ఆస్తుల పరిరక్షణకు కానీ కట్టుబడే ఉంది, ఎక్కడ కూడా లాలూచి పడము. రెండో అంశం, ఇంతవరకు వరుస క్రమంలో క్రోనలాజికల్గా సాక్షులు చనిపోతూ వస్తూ ఉన్నారు. కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి. పరిటాల రవి హత్య తర్వాత దాంట్లో ముద్దాయిలంతా వరుస క్రమంలో చచ్చిపోతూ వచ్చినారు. అదే అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు వరుస క్రమంలో సాక్షులందరూ కూడా హత్య గావింపబడుతూ వస్తూ ఉన్నారు, లేదంటే చనిపోతూ వస్తూ ఉన్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, హత్య అనేది విత్డ్రా చేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, లేదు చనిపోతూ వస్తూ ఉన్నారు. ఇవి హత్యలు అని చెప్పేసి మాకు ఒక అనుమానం ఉంది. రంగయ్యది కూడా ఒక హత్య అనే మాకు అనుమానం ఉంది. స్లో పాయిజన్తో చెప్పినారనే అనుమానం మాకు ఉంది. నాకే కాదు, మీ చెల్లెలకు కూడా ఉంది. మీ చెల్లెలు సునీతమ్మ ఇది ఒక కేస్ స్టడీ, భారతదేశంలోనే ఒక కేస్ స్టడీ. అందరికి కూడా ఎమ్మెల్యేస్కి పాపం ఆమె ఆక్రందన కానిచ్చు, బాధ కావచ్చు, తపన కావచ్చు, జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ప్రతి ఎమ్మెల్యేకి, నాకైతే వచ్చింది, మరి మిగతా ఎమ్మెల్యేలకు వచ్చిందా రాదా, ఖచ్చితంగా వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కవర్ చూసినప్పుడు నేను నిర్ధారించుకుంటాను, అందరు ఎమ్మెల్యేస్ కూడా ఈ కా ఈ రాష్ట్రంలో ఆమె ఇరవై పేజీల లేఖ రాసి బహుశా జగన్మోహన్ రెడ్డికి రాసిందో లేదో కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాసింటే మాత్రము మంచి మంచి ఆలోచన అది. నిజంగా జగన్మోహన్ రెడ్డి చదువుతాడని నేను అనుకోను. కానీ సునీతమ్మకు కూడా చెప్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయకపోతే కనీసం ఈ లేఖను ఆయన కూడా పంపించండి అమ్మా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రెండు వేల పంతొమ్మిది గమనిస్తే రామగిరిలో ఒక కుటుంబ కులస్తుడు హత్యగా వింపబడినాడనే దాని మీద ఇక్కడికి రావాలనే ప్రయత్నం చేస్తాను. మరి సొంత బాబాయికే న్యాయం చేయలేనటువంటి వ్యక్తివి నువ్వు. మీ సొంత చెల్లెలు పదే పదే ఎక్కని ఎక్కని గడప ఎక్కకుండా, అడగని మాట మనిషిని అడగకుండా ఈ రకంగా ఒక ఎమ్మెల్యేకి లెటర్ రాసినారంటే ఈరోజు చెప్తున్నా, ఇది కదిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఈ లెటర్ రాసినట్టు. M L A is representing the constituency. ఒక నియోజకవర్గానికి బాధ్యుడే, ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తికి లెటర్ రాసినారంటే ఇది మన కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాసింది అని చెప్పేసి కూడా ప్రజలు కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి నాయకులు మనకు అవసరమా? ఇటువంటి పార్టీ అవసరమా? వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి పార్టీ అవసరమా? ఈ రోజున దగుల్బాజీ ఆలోచనలతో, దొంగ ఆలోచనలతో, కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో, నేరపూరితమైనటువంటి రాజకీయాలతో, నేరపూరితమైనటువంటి చర్యలతో గతంలో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి తన పత్రికని తన ఛానల్ని అడ్డం పెట్టుకొని సొంత బాబాయ్ హత్యనే గుండెపోటుగా చిత్రీకరించి హత్య అని ప్రపంచానికి తెలియడంతో చంద్రబాబు నాయుడు గారు చేయించినారని చెప్పేసి ఒక అపవాదు మోపి తదుపరి ఆయన ప్రభుత్వంలోనే వాళ్ళ మనుషుల మీదే కేసులు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు ఈరోజు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వు రామగిరికి వచ్చే కంటే ముందు మీ చెల్లెలకు సమాధానం చెప్పి, సునీతమ్మకు సమాధానం చెప్పి ఎన్ని రోజుల్లో నేను తేలుస్తాను అసలు ఈ హత్యలో ఆమె ప్రశ్నలు సూటిగా ఉన్నాయి. ఏమున్నాయంటే ఆమె రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, భారతీ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, డోన్లా శంకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అని చెప్పేసి అక్యూజ్డ్ కింద కూడా ఉన్నారు already. Prima facie there is a case, సాక్ష్యాలు కూడా ఉన్నాయి దానికి తగినట్టు. ఇంత పెద్ద ఎత్తున మీకు వాస్తవాలు, ఒక నిజం అనేది ఏనుగు కంటే పెద్దగా ఉంటుంది. ఇంత పెద్దగా ఉండేటువంటి నిజం కూడా, సత్యాన్ని కూడా మీరు సత్యదూరం చేస్తూ దాన్ని చూడనట్టుగా, మీ కంటికి కనపడినట్టుగా పులివెందులు ఇడిచిపెట్టేసి రామగిరికి రావడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి సభ్య సమాజానికి కానీ ప్రజలకు కానీ సమాజ సమాధానం చెప్పి మరీ రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఈ రోజున ఇటువంటి ఆలోచనలు నిన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావు. ఒకసారి ప్రజలు మోసపోతారు, పదే పదే మోసపోరు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి మోసపోయే నీ మీద కోడికత్తి దాడి జరిగితే నువ్వు సొంతంగా చేయించుకుంటే వాడిని ఉన్న బలిపశుం చేసి రాజకీయ లబ్ధి సానుభూతి పొంది రాజకీయ లబ్ధి పొందినావు. బాబాయిని కదిరిలో గొడ్డలు కొని పులివెందుల్లో హత్య చేయించి, నీ సొంత మనుషులతో హత్య చేయించి, అప్రూవర్గా అప్రూవర్స్ కూడా ఉన్నారు దీంట్లో, వాళ్ళు కూడా ఎన్ని రోజులు బతుకుతారో తెలియదు, వాళ్ళని కూడా ఏం చేస్తావో కూడా తెలియదు. నువ్వు అప్రూవర్గా ఉన్నటువంటి కేసులో కూడా ఇప్పటికి కూడా తప్పించుకోవాలనే ఆలోచనతో ప్రతి నిత్యం కూడా కోర్టులను కూడా ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆలస్యం చేస్తూ నీకున్నటువంటి అధికారం కావచ్చు, కాంటాక్ట్స్ని కానీ అడ్డం పెట్టుకొని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నువ్వు రాజకీయాలకు అర్హుడివా కాదా ఒకసారి సమాజానికి తెలియజెప్పాలి. గమనిస్తే రామగిరిలో ఒక కుటుంబ కులస్తుడు హత్యగా వెంపబడినాడనే దాని మీద ఇక్కడికి రావాలనే ప్రయత్నం చేస్తాను. మరి సొంత బాబాయికే న్యాయం చేయలేనటువంటి వ్యక్తివి నువ్వు. మీ సొంత చెల్లెలు పదే పదే ఎక్కని ఎక్కని గడప ఎక్కకుండా, అడగని మాట మనిషిని అడగకుండా ఈ రకంగా ఒక ఎమ్మెల్యేకి లెటర్ రాసినారంటే ఈరోజు చెప్తున్నా, ఇది కదిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఈ లెటర్ రాసినట్టు. M L A is representing the constituency. ఒక నియోజకవర్గానికి బాధ్యుడే, ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తికి లెటర్ రాసినారంటే ఇది మన కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాసింది అని చెప్పేసి కూడా ప్రజలు కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి నాయకులు మనకు అవసరమా? ఇటువంటి పార్టీ అవసరమా? వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి పార్టీ అవసరమా? ఈ రోజున దగుల్బాజీ ఆలోచనలతో, దొంగ ఆలోచనలతో, కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో, నేరపూరితమైనటువంటి రాజకీయాలతో, నేరపూరితమైనటువంటి చర్యలతో గతంలో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి తన పత్రికని తన ఛానల్ని అడ్డం పెట్టుకొని సొంత బాబాయ్ హత్యనే గుండెపోటుగా చిత్రీకరించి హత్య అని ప్రపంచానికి తెలియడంతో చంద్రబాబు నాయుడు గారు చేయించినారని చెప్పేసి ఒక అపవాదు మోపి తదుపరి ఆయన ప్రభుత్వంలోనే వాళ్ళ మనుషుల మీదే కేసులు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు ఈరోజు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వు రామగిరికి వచ్చే కంటే ముందు మీ చెల్లెలకు సమాధానం చెప్పి, సునీతమ్మకు సమాధానం చెప్పి ఎన్ని రోజుల్లో నేను తేలుస్తాను. అసలు ఈ హత్యలో ఆమె ప్రశ్నలు సూటిగా ఉన్నాయి. ఏమున్నాయంటే ఆమె రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, భారతీ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, డోన్లా శంకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అని చెప్పేసి అక్యూజ్డ్ కింద కూడా ఉన్నారు already. Prima facie there is a case, సాక్ష్యాలు కూడా ఉన్నాయి దానికి తగినట్టు. ఇంత పెద్ద ఎత్తున మీకు వాస్తవాలు, ఒక నిజం అనేది ఏనుగు కంటే పెద్దగా ఉంటుంది. ఇంత పెద్దగా ఉండేటువంటి నిజం కూడా, సత్యాన్ని కూడా మీరు సత్యదూరం చేస్తూ దాన్ని చూడనట్టుగా, మీ కంటికి కనపడినట్టుగా పులివెందులు ఇడిచిపెట్టేసి రామగిరికి రావడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి సభ్య సమాజానికి కానీ ప్రజలకు కానీ సమాజ సమాధానం చెప్పి మరీ రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను.
ఈ రోజున ఇటువంటి ఆలోచనలు నిన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావు. ఒకసారి ప్రజలు మోసపోతారు, పదే పదే మోసపోరు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి మోసపోయే నీ మీద కోడికత్తి దాడి జరిగితే నువ్వు సొంతంగా చేయించుకుంటే వాడిని ఉన్న బలిపశుం చేసి రాజకీయ లబ్ధి సానుభూతి పొంది రాజకీయ లబ్ధి పొందినావు. బాబాయిని కదిరిలో గొడ్డలు కొని పులివెందుల్లో హత్య చేయించి, నీ సొంత మనుషులతో హత్య చేయించి, అప్రూవర్గా అప్రూవర్స్ కూడా ఉన్నారు దీంట్లో, వాళ్ళు కూడా ఎన్ని రోజులు బతుకుతారో తెలియదు, వాళ్ళని కూడా ఏం చేస్తావో కూడా తెలియదు. నువ్వు అప్రూవర్గా ఉన్నటువంటి కేసులో కూడా ఇప్పటికి కూడా తప్పించుకోవాలనే ఆలోచనతో ప్రతి నిత్యం కూడా కోర్టులను కూడా ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆలస్యం చేస్తూ నీకున్నటువంటి అధికారం కావచ్చు, కాంటాక్ట్స్ని కానీ అడ్డం పెట్టుకొని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నువ్వు రాజకీయాలకు అర్హుడుగా కాదా ఒకసారి సమాజానికి తెలియజెప్పాలి. ఇంతవరకు వరుస క్రమంలో క్రోనలాజికల్గా సాక్షులు చనిపోతూ వస్తూ ఉన్నారు. కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి. పరిటాల రవి హత్య తర్వాత దాంట్లో ముద్దాయిలంతా వరుస క్రమంలో చచ్చిపోతూ వచ్చినారు. అదే అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు వరుస క్రమంలో సాక్షులందరూ కూడా హత్య గావింపబడుతూ వస్తూ ఉన్నారు, లేదంటే చనిపోతూ వస్తూ ఉన్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, హత్య అనేది విత్డ్రా చేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, లేదు చనిపోతూ వస్తూ ఉన్నారు. ఇవి హత్యలు అని చెప్పేసి మాకు ఒక అనుమానం ఉంది. రంగయ్యది కూడా ఒక హత్య అనే మాకు అనుమానం ఉంది. స్లో పాయిజన్తో చెప్పినారనే అనుమానం మాకుంది. నాకే కాదు, మీ చెల్లెలకు కూడా ఉంది. మీ చెల్లెలు సునీతమ్మ ఇది ఒక కేస్ స్టడీ, భారతదేశంలోనే ఒక కేస్ స్టడీ. అందరికి కూడా ఎమ్మెల్యేస్కి పాపం ఆమె ఆక్రందన కానిచ్చు, బాధ కావచ్చు, తపన కావచ్చు, జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ప్రతి ఎమ్మెల్యేకి, నాకైతే వచ్చింది, మరి మిగతా ఎమ్మెల్యేలకు వచ్చిందో రాదా, ఖచ్చితంగా వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కవర్ చూసినప్పుడు నేను నిర్ధారించుకుంటాను, అందరు ఎమ్మెల్యేస్ కూడా ఈ కా ఈ రాష్ట్రంలో ఆమె ఇరవై పేజీల లేఖ రాసి, బహుశా జగన్మోహన్ రెడ్డికి రాసిందో లేదో కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాసింటే మాత్రము మంచి మంచి ఆలోచన అది. నిజంగా జగన్మోహన్ రెడ్డి చదువుతాడని నేను అనుకోను. కానీ సునీతమ్మకు కూడా చెప్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయకపోతే కనీసం ఈ లేఖను ఆయన కూడా పంపించండి అమ్మా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రెండు వేల పంతొమ్మిది.